Welcome to TG24TV. నేను సుమలత. మహాత్మాజ్యోతిరావుపూలే 199వ జయంతి సందర్భంగా సైనిక్‌పూరిలో జయంతి వేడుకలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో TelanganaUdyamakarulaForum చైర్మన్ డాక్టర్ చీవ శ్రీనివాసరావు మాట్లాడుతూ JyotiraoPhule మూఢనమ్మకాల మీద, ఆ రోజు ఉన్నటువంటి అసమానతల మీద, కుల వ్యవస్థ మీద పోరాటం చేయడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పట్లోల సురేందర్ రెడ్డి, రాష్ట్ర ఉపాధ్యక్షురాలు జానకిరెడ్డి, 1969 ఉద్యమకారుల కో కన్వీనర్ ఆడెపు శివకుమార్, నేత మల్కాజ్గిరి నియోజకవర్గ అధ్యక్షుడు పుట్నాల కృష్ణ, రాష్ట్ర మీడియా కోఆర్డినేటర్ కిరణ్ కుమార్, VBR రాష్ట్ర మీడియా కన్వీనర్ శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
అంటే జ్యోతిబాబా గారు ఈ సమాజానికి చేసినటువంటి కృషిని మనందరం కూడా అర్థం చేసుకోవాలి. క్లుప్తంగా చెప్పాలంటే మహాత్మా జ్యోతిబాబా గారు మూఢ నమ్మకాల మీద, ఆ రోజు ఉన్నటువంటి అసమానతలతో కూడుకున్నటువంటి వ్యవస్థ మీద, అంటే కుల వ్యవస్థ మీద పోరాటం చేయడం జరిగింది. ఆ రోజు మహారాష్ట్రలో మనుషుల్ని జంతువుల కన్నా హీనంగా చూస్తున్నటువంటి ఆ వ్యవస్థ మీద ఆయన పోరాటం చేయడం జరిగింది. ఈ యొక్క వ్యవస్థ ఇట్లా అసమానతతో ఉండటానికి కారణం కులాల పరంగా కొన్ని వర్గాలని, ముఖ్యంగా శ్రామిక వర్గాలను అణగదొక్కడం, బడుగు బలహీన వర్గాలని కులం పేరుతో అణగదొక్కడం, ఇదన్నిటికీ కారణం చదువు లేకపోవడం వల్లనే అందరూ కూడా చదువుకోవాలని ఆ రోజు చెప్పడం జరిగింది. చదువుకుంటే జ్ఞానం వస్తుంది, జ్ఞానం వస్తే ధనం వస్తుంది, ధనం వస్తే అధికారం వస్తుంది, అధికారం వస్తే అన్ని వస్తాయని ఆ రోజు చెప్పడం జరిగింది. ఈరోజు భారతదేశంలో రెండు భావజాలాలు ఉన్నాయి. ఒకటి అసమానతలతో కూడినటువంటి భావజాలం, పుట్టుకతోనే కొంతమంది గొప్ప వాళ్ళు, పుట్టుకతోనే కొంతమంది తక్కువ వాళ్ళని ఆ భావజాలం మీదనే మహాత్మా జ్యోతిబా ఫులే గారు పోరాటం చేయడం జరిగింది. బాబాసాహెబ్ అంబేద్కర్ గారే నా గురువు జ్యోతిబా ఫూలే గారిని ఆ రోజు ఆయన ప్రకటించడం జరిగింది. ఈ రోజు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి మెజార్టీ ప్రజలందరూ కూడా ఇప్పుడే అర్థం చేసుకోండి. ఈ రోజు జ్యోతిబా ఫూలే గారి ఆదర్శంగా తీసుకొని, స్ఫూర్తిగా తీసుకొని TelanganaUdyamakarulaForum రాబోయే రోజుల్లో సామాజిక తెలంగాణ కోసం, ప్రజాస్వామిక తెలంగాణ కోసం పోరాటం చేస్తుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈరోజు తెలంగాణ ఉద్యమంలో బలి అయిన వాళ్ళంతా ఎవరు? ఈరోజు తెలంగాణ ఉద్యమంలో ఉద్యమాలు చేసింది ఎవరు? కానీ ఈ రోజు అధికారం అనుభవిస్తుంది ఎవరు? అన్ని కూడా అనుభవిస్తుంది ఎవరు? ఆలోచిస్తే ఈరోజు జ్యోతిబా ఫూలే గారు చెప్పిన దాన్ని మనం అర్థం చేసుకోవచ్చు. ఆయన ఒకటే చెప్తాడు, ఈరోజు భారతదేశంలో అసమానతలతో ఉన్నటువంటి వ్యవస్థ కూలిపోయి సమానతలతో కూడిన వ్యవస్థ రావాలి. బుద్ధుడు బోధించినటువంటి, కబీర్ బోధించినటువంటి సమాజం రావాలని ఆయన కోరుకోవడం జరిగింది. మన అందరం కూడా మహాత్మా జ్యోతిబా ఫూలే గారి భావజాలాన్ని ముందుకు తీసుకెళ్లి సామాజిక తెలంగాణ కోసం అందరం కూడా ముందుకు పోవాలని తిరుగుతూ జోహార్ జ్యోతిబా ఫూలే గారికి, జోహార్ ఆదర్శాలని కొనసాగిద్దాం. జ్యోతిబా ఫూలే గారి ఆదర్శాలని
Subscribe చేసుకోండి TG24. Subscribe TG24TV. Subscribe कीजिए TG24TV और एंजॉय कीजिए।